ధనత్రయోదశి నాడు మనకు ధనం కలగాలి అనే సంకల్పంతో సాయంత్రం వరకు మనం యథేచ్ఛగా కాలం గడిపి సాయంత్రం వేళ రాగి చెంబులో నీరు నింపి ఉత్తరేణి పుల్ల వేసి నీటిని పూజించాలి. ఒకానొక పూర్వకథ, ఒక రాజుగారి కుమారుడు అల్పాయుర్దాయం కలవాడు అని తెలుసుకున్న అనంతరం ఆ కుమారుడి భార్య రాజుగారి కోడలు ఇంటి బయట ఒక పళ్ళెంలో బంగారు ఆభరణాలు పోసి దీపం వెలిగించింది. ఆ దీపకాంతలు చూచి యమభటులు కూడా ఇంటిలోనికి రాకుండా వెళ్ళిపోయారు. రాజకుమారుడు పూర్ణాయుర్దాయం కలవాడయ్యాడు అనే కథని ధనత్రయోదశి నాడు తలుచుకొని స్నానాలు చేయాలి, దీపాలు వెలిగించాలి. ఇంటిపైన దక్షిణ దిగ్భాగంలో ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలో యమదీపం వెలిగించాలి. దీపావళి అనే పేరిట నిర్వహించే 5 రోజుల పండుగకు ధనత్రయోదశి మొదటి రోజు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ. యమదీపంతో ప్రారంభమై యమద్వితీయ పేరిట భగినీహస్త భోజనం, సోదరి అందించేటటువంటి భోజనం స్వీకరించడంతో ఈ పండుగ పరిసమాప్తమవుతుంది.